Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kaleshwaram ప్రాజెక్ట్ అదే kcr మెదడులో ఉద్భవించిన అపురూపమైన కట్టడం, ఒక కలల ప్రాజెక్ట్, అదే కుప్పకూలిపోయిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు విచారణలో భాగంగా ఇప్పుడు kcrకు harishrao కు ఇబ్బందులు తప్పేలా లేవు. వీరిని విచారించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. kcr ఎంతగా చెప్పినా కలల ప్రాజెక్టు కూలిపోవడంతో ఆయనకు రాజకీయపరమైన ఇబ్బందులు, చట్టపరమైన ఇబ్బందులు తప్పేలా లేవు. ఎందుకంటే ఈ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ సంఘాన్ని ఏర్పాటు చేసింది. ఆ న్యాయ విచారణ సంఘం అనేక మంది అధికారులను ప్రశ్నిస్తోంది, ఆరా తీస్తోంది. ఇందులో భాగంగానే రాజకీయ నాయకులను విచారించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. kcr ఇప్పటికీ చెబుతున్నారు, అది తన కలల ప్రాజెక్టు, తన అనుభవానంతా రంగరించి kaleshwaram ప్రాజెక్టును నిర్మించానని నిన్నటిదాకా కూడా చెప్తున్నారు, ఎప్పుడు చెబుతూనే వస్తున్నారు. కానీ అక్కడ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. medigadda ఎందుకు పనికి రాకుండా పోయింది? kcr కానీ brs నేతలు కానీ బయట చెప్తున్న దానికి పూర్తి భిన్నంగా అక్కడ పరిస్థితి దారుణంగా ఉంది. congress పార్టీ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను రాజకీయంగా తీసుకొచ్చేమో కానీ వాస్తవాలను మాత్రం విస్మరించలేం. medigadda కుంగిపోయింది, medigadda ఎందుకు పనికి రాకుండా పోయింది? ఇందులో భాగంగానే ప్రజాభిప్రాయాన్ని కూడా కోరాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది, ప్రజాభిప్రాయాన్ని కోరుతోంది కూడా. అయితే న్యాయ విచారణ సంఘం మాత్రం దీనిపై ఆరాలు తీస్తోంది. జస్టిస్ చంద్రఘోష్ ఆధ్వర్యంలోని న్యాయ విచారణ సంఘం అనేక మంది అధికారులను సంప్రదించి వారిని విచారించి ఇంతవరకు జరిగిన అన్ని ఎంక్వైరీలను ఏకీకృతం చేసి, అన్ని సమీకృతం చేసి ఒక తుది నివేదికను రూపొందించే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే అవసరమైన వారందరినీ విచారణకు పిలుస్తామంటూ న్యాయ విచారణ సంఘం జస్టిస్ చంద్రఘోష్ ప్రకటించారు. రాజకీయ నేతలను కూడా పిలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన ఈ విషయాన్ని కూడా కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు. ఇప్పుడు జస్టిస్ చంద్రఘోష్ ప్రకటన కలకలం రేపుతోంది. ముఖ్యంగా brs వర్గాల్లో ప్రకంపనలు రేపుతోంది. అధికారులను పిలుస్తామన్నారు, సరే. ఆ నిర్మాణాలను కట్టడానికి బాధ్యులైన కంపెనీ అధికారులను పిలుస్తామన్నారు, సరే. కానీ రాజకీయ నేతలను కూడా పిలుస్తామంటూ చంద్రఘోష్ ప్రకటించడం పట్ల ఆ పార్టీ కలకలానికి గురవుతుంది, కలవరపడుతోంది. ఇంతకు రాజకీయ నాయకులంటే ఎవరు? ఇది kcr కలల ప్రాజెక్టు. మొదట్లో ఈ ప్రాజెక్టు వ్యవహారాలన్నీ అప్పటి మంత్రి harishrao చూశారు. ఆ తర్వాత kcr స్వయంగా పర్యవేక్షించారు. అంటే ఇతర రాజకీయ నాయకులకు ఎవరికి దీంతో సంబంధం లేదు. డైరెక్ట్గా harishrao, kcr వీరిని పిలుస్తారని ఇప్పుడు ప్రచారం జరుగుతోంది. ఖచ్చితంగా రాజకీయ నాయకులను బాధ్యులను చేస్తే వీరినే పిలుస్తారు. అంటే వీరికి విచారణ తప్పదా?
అసలే ఎంపీ ఎన్నికలు నెత్తి మీదకి వచ్చేశాయి. అన్ని పార్టీలతో సమానంగా ఇప్పుడు kcr కూడా ప్రచార రంగంలో దూకారు, కథన రంగంలో దూకారు, ప్రచారం చేస్తున్నారు, బస్సు యాత్ర మొదలుపెట్టారు. అంటే అన్ని పార్టీలకు ధీటుగా brs కూడా తన ప్రచార కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇలాంటి సమయంలో విచారణ సంఘం kcrను కానీ harishrao కానీ విచారణకు పిలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందంటూ brs గుబులు పడుతోంది. ఎందుకంటే ఎన్నికల్లో ఇప్పటికే kaleshwaram, గత శాసనసభ ఎన్నికల్లో kaleshwaram కాటేసింది. ఇప్పుడు kaleshwaram మళ్లీ బుసకొడుతుంది. ఈ ఎన్నికల్లోనూ kaleshwaram కాటేయక తప్పదా అంటూ brs గుబులు పడుతుంది. రేపో మాపో kcrను కానీ harishrao ను కానీ విచారణకు పిలిస్తే ఖచ్చితంగా నెగిటివ్ టచ్ ఉంటుందని brs నేతలు భయపడుతున్నారు. అంటే ఈ ఎంపీ ఎన్నికల నేపథ్యంలో congress పార్టీ ఈ విషయాన్ని తన అస్త్రంగా మలుచుకొని brs పై మరింత దాడి చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.